Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శి పట్టణంలోని క్రిస్టియన్ పాలెం తెలుగు బాపిస్టు చర్చితో పాటు పలు చర్చిల్లో భారతీ సిమెంట్ యాజమాన్యం ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో శ్రీ వెంకటలక్ష్మి పద్మావతి ఏజెన్సీస్ అధినేత sanikommu tirapathi reddy, భారతీ సిమెంట్ జిల్లా మేనేజర్ ఎన్వి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో పాస్టర్లు సూర్యచంద్ర జోసెఫ్ సౌరీలు ప్రత్యేక ప్రార్థనలు చేసి క్రిస్మస్ సందేశం అందించారు. క్రీస్తు గొప్పతనాన్ని వివరించారు. భారతీ సిమెంట్ దినదినాభివృద్ధి చెందుతూ అందరి నివాసాల నిర్మాణాలకు మంచి చేకూరాలని ఆకాంక్షించారు. అనంతరం పాస్టర్లతో కలిసి sanikommu tirapathi reddy Christmas cake cut చేశారు. క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో సంఘ సేవకులు జీవి రత్నం తదితరులు పాల్గొన్నారు.
దీవించండి, ఆశీర్వదించండి. రెండు వేల సంవత్సరాల క్రితం మమ్మల్ని ప్రేమించి పరలోకం విడిచి మా కొరకే భూలోకానికి దిగి వచ్చి మా అందరి పాపముల నిమిత్తమై సిలువలో మరి రక్తమును కార్చి ప్రాణత్యాగం చేసిన మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ సత్యాన్ని ఎరిగి గుర్తించి పాపక్షమాపణ కొరకు వేడుకుంటారో వారందరినీ క్షమించి నీ రక్తంలో కడిగి పవిత్రపరిచి మరి నా ప్రభు రక్షిస్తానని చెప్పిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి క్రిస్మస్ అనేటువంటి పండుగ ఒక వర్గానికే కాదు, సర్వలోకానికి పండుగ. అందుకే నీవు లోకరక్షకుడు అని ప్రభువా సర్వలోకంలో కీర్తించబడతా ఉన్నావు, కొనియాడబడతా ఉన్నావు. కాబట్టి ఈ క్రిస్మస్ శుభాలు, ఈ క్రిస్మస్ దీవెనలు, క్రిస్మస్ రక్షణలు ఈ కుటుంబాలందరికీ కూడా తెలియచేయమని, కనికరించమని, నీవే ప్రభు వీరి కుటుంబాల ద్వారా మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని, వీరు ఎక్కడెక్కడికైతే వెళ్తా ఉన్నారో అన్ని చోట్ల కూడా వీరికి ప్రభు మంచి ఆహ్వానము పలుకుటకు నా ప్రభు సహాయం చేయమని, వీరి కుటుంబాలని, వీరి ఉద్యోగాలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. వందనాలు.
Sharing of love, joy, happiness. మరి వారి యొక్క ప్రేమను, అదేవిధంగా మరి దేవాది దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా మరి దేవుడు వారి యొక్క జీవితంలో ఈరోజు ఈ గొప్ప స్థాయిలో ఉన్నారంటే ఆ చిన్నారి బాలయేసు కృపామయుడు, దయామయుడు, అనేక మేలు చేసి ఉన్నారు. దాని కృతజ్ఞతగా మరి ఈరోజు వారు ఉన్న దాంట్లో కొద్దిగా మరి మనకు ఈ యొక్క కేక్ను ఈ యొక్క ఆర్సీఎం చర్చ్ సంఘానికి ప్రత్యేకంగా వారు సమర్పిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా మరి తిరుపతి రెడ్డి గారిని, వారి యొక్క జనరల్ మేనేజర్ మేనేజర్ సుబ్బారెడ్డి గారిని, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి వారి యొక్క సిబ్బందిని, వారి యొక్క ఇంకా ఆ భారత సిమెంట్లో ఎవరైతే ఆ యాజమాన్యంలో ఉన్నారో వారి టీం మెంబర్స్ అందరినీ కూడా, వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా మరి దేవుని యొక్క పవిత్ర పాదం చెంత సమర్పిస్తూ ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం.
అడుగుడి మీకు ఇవ్వబడును, అడిగిన ప్రతి వానికి ఇవ్వబడును ప్రభు వాక్యంలో సెలవిస్తున్నారు. మరి ఏ ఉద్దేశంతో మరి వారు ప్రార్థన చేయమని అడిగి ఉన్నారు, ఆ యొక్క ఉద్దేశాలన్నీ కూడా దేవుడు నెరవేర్చమని, మరి ముఖ్యంగా వారు చేస్తున్న వ్యాపారంలో వారికి తోడు నీడగా ఉంటూ ఆ యొక్క వ్యాపారం ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించే భాగ్యం దయచేయమని, అదేవిధంగా వారి కుటుంబంలో శాంతి, సమాధానం, సంతోషాన్ని దయచేయమని మరి క్రీస్తు ప్రభు ఈ యొక్క క్రిస్మస్ పండుగ రోజున తన నిజమైన శాంతి సమాధానాన్ని ఈ లోకానికి దయచేయబోతున్నారు. ఆ శాంతి, సమాధాన, సంతోషాన్ని వారి కుటుంబాలు, అదేవిధంగా వారి యొక్క కంపెనీ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మరి వారందరి ఆ యొక్క సిబ్బంది లేదంటే పనివారు వారందరిలో కూడా ఆ యొక్క శాంతి, సమాధాన, సంతోషం దయచేయమని ఇక్కడ చేరిన మనందరినీ కూడా పేరు పేరున ఆ దేవాది దేవుడు మరి ఆశీర్వదించి దీవించి తన యొక్క దీవెనలు అపారంగా దయచేయమని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. కొరింథీయులకు రాసిన లేఖలో ప్రభు అంటున్నారు, దేవుడు మరి సంతోషంగా ఆనందంగా ఇచ్చేవారిని ఎక్కువగా అధికంగా దీవిస్తాడు. రెండంతలుగా, ఆరంతలుగా, తొమ్మిదంతలుగా, పదంతలుగా దీవిస్తాడు ప్రభు వాక్యం సెలవిస్తున్నారు. మరి సంతోషంగా ఆనందంగా వారికి ఉన్న దాంట్లో సమృద్ధిగా మరి సంఘంలో మరి వారి యొక్క సంతోషాన్ని మరి క్రిస్మస్ వేడుకల్లో పంచుకుంటూ ఉన్నారు. అదే నిజమైన క్రిస్మస్. కాబట్టి వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి కంపెనీని ఇంకా ప్రత్యేకంగా దీవించమని, వారి కంపెనీ అనేక మందికి సేవ చేసే భాగ్యాన్ని వారికి దయచేయమని, మరి ముఖ్యంగా వారి యొక్క తలంపులు నెరవేరినట్టుగా వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి కోరికలు, వారి యొక్క ప్రార్థనలు దేవాది దేవుడు ఆలకించి వాటిని నెరవేర్చమని ఇక్కడ చేరిన మనందరినీ కూడా మరి ఎంతో నిరీక్షణతో మరి క్రీస్తు ప్రభు యొక్క జన్మదినోత్సవ వేడుకలో మనం జరుపుకోవడానికి ఎంతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ యొక్క జన్మదిన జన్మదినోత్సవ వేడుకల్లో మనం అందరూ కూడా పాల్గొని దేవుని యొక్క ఆశీర్వాదం మరి సంతోషంగా ఆనందంగా పొందే భాగ్యం మనందరూ కూడా దయచేయమని మా నాథుడు యేసు క్రీస్తు అతి శ్రేష్టవంతమైన, పరిశుద్ధవంతమైన, శక్తివంతమైన, ఘనమైన యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. దేవర ప్రసాదించిన మరి మా వందనము. పరిశుద్ధాత్మ మాత పాపాత్మైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. పితా, పుత్ర, పవిత్రాత్మ కలుగును గాక. ప్రభు మీతో ఉందురు గాక. సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ చేరిన మనందరినీ, ముఖ్యంగా ఈ భారతీయ సిమెంట్.